ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఎక్కడ డబ్బు, ఎక్కడ హరిబరి లైఫ్, ఎక్కడ స్ట్రెస్ కదా. ఇదంతా కాదు, నాకు లైఫ్లో హ్యాపీనెస్ కావాలి, సుకూన్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఒక సీక్రెట్ మంత్ర ఉంది. అదేంటి డిస్కస్ చేద్దాం. Hello and welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అండ్ ఆధ్యాత్మికవేత్త, అలాగే స్పిరిచువల్ గురు gm rao గారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే అమ్మ.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్, చాలా పనులు చేస్తూ ఉంటాము, డబ్బులు సంపాదించడానికి మల్టిపుల్ వేస్ ఉన్నాయి. బట్ హ్యాపీనెస్కి ఒక వే ఉంటుంది, పర్పస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనతో మనము హ్యాపీగా ఉండడం కన్నా ఏం చేస్తే హ్యాపీగా ఉండొచ్చు ఏంటనేది వేస్ వెతుక్కుంటూ ఉన్నారు జనాలు.
అవును.
బట్ ఫారినర్స్ చూస్తుంటే మన ఇండియా సైడ్ వస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ప్లేసెస్ని విజిట్ చేయడం కానీ, పర్పస్ ఆఫ్ లైఫ్ని వాళ్ళు వెతుక్కోవడం కానీ, సో ఏమవుతుంది అండ్ ఏం అసలు ఏం జరుగుతుంది అంటారు ఇంతకీ?
ఇది పర్పస్ ఆఫ్ హ్యాపీనెస్ అనేది ఒక రకంగా చూసుకుంటే అది మనది మన ఆత్మతత్వమే హ్యాపీనెస్. వేదాంతం ప్రకారంగా నిజమైన ఆనందము బాహ్య విషయంలో లభించదండి. అది మనలోనే ఉంది. అసలైన స్వరూపం ఆత్మ. ఆత్మ స్వరూపమే ఆనందం. సచ్చిదానంద స్వరూపము అని చెప్పి అంటుంటాం మనం. ఇది పర్ఫెక్ట్ డెఫినేషన్ ఆఫ్ ఆత్మ. సో మరి మనము ఆహ్, సచ్చిదానంద స్వరూపమైన మనము మళ్ళీ ఎందుకు ఈ రకంగా బాధపడుతున్నాము అని అనుకుంటే మనకు రీజన్ ఏంటిదని అంటే అజ్ఞానం. ఓకే. అజ్ఞానం అనేది మనం ఎవరమో తెలుసుకోకుండా ఉండడం వల్లనే మనకి ఈ బాధలన్నీ వస్తున్నాయి.
రైట్.
ఓకే. మనము నిజంగా ఈ శరీరమా లేకపోతే ఆత్మనా, మనం ఏంటిది అనేది తెలుసుకొని ఉంటే మనకు ఈ హ్యాపీనెస్ అనేది ఎప్పటికీ ఉంటుంది. దాని గురించి స్టెప్స్ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆహ్, బయటి దేశం నుంచి చాలామంది మన దగ్గరకు వస్తున్నారు హ్యాపీనెస్ వెతుక్కోవడానికి. ఓకే. ఈ కాలంలో మీరు ఆలోచించండి, ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక సమస్యతోటి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అసలు ఎట్లయిపోయిందంటే నిజంగా కలికాలం అంటే కలికాలం అన్నట్టుగా ఫీలింగ్. ప్రతి ఇంట్లో ఐదర్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు, ఆ లే ఆ గొడవలు లేకపోతే ప్రాపర్టీ గొడవలు, ఆ గొడవలు లేకపోతే కోర్టు కేసులు, ఏదో ఒక కే- కోర్టు కేసులు. ఈ సమస్యల మధ్యలో ప్రతి ఒక్క జీవి ఆ టెన్షన్స్ తోటి అసలు బతకలేక బతుకుతున్నాడు అనమాట. ఆ స్ట్రెస్, ఈ స్ట్రెస్, ఈ టెన్షన్స్, అసలు హ్యాపీనెస్ అనేది మనిషి జీవితంలోకించి వెళ్ళిపోయింది. ఈ టెంపరరీ ఈ మ్యారిటల్ లైఫ్ వెనుక పడి జనాలు డబ్బే హ్యాపీనెస్ అని అనుకుంటారు. పోనీ మనం ఒకవేళ ఒక మనిషిని అడిగామనుకో, ఎప్పుడు హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి, అంటే ఎప్పుడైనా మనం సెమినార్స్ కండక్ట్ చేసి, నేను సెమినార్స్ కండక్ట్ చేసి జనాలకు అడిగితే ఎప్పుడు హ్యాపీగా ఉంటావు అని అంటే, నేను ఒక ఇల్లు కట్టుకున్నాక హ్యాపీగా ఉంటాను, లేదా నాకు ఒక కోటి రూపాయలు వచ్చిన తర్వాత హ్యాపీగా ఉంటాను. ఆ రకంగా కొంతమంది కొన్ని కోరికలు ఉంటాయి. బట్ అంతటితో హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ మ్యారిటల్ లైఫ్లో. ఒక కోరిక నెరవేరగానే యాజ్ పర్ the economics ఇంకో కోరిక ఒకటి ఆక్యుపై చేసుకుంటుంది. So there is no happiness at all in the marital life. అంటే ఈ మె సారీ మె మెటీరియల్ లైఫ్లో అసలు హ్యాపీనెస్ అనేది మీరు వెతుక్కోవాలని అంటే దొరకదండి. హ్యాపీనెస్ అనేది మన లోపలనే ఉంది. ఈ హ్యాపీనెస్ని మీరు ఫైండ్ అవుట్ చేయడానికి కరెక్ట్గా మన వివేకాన్ని వాడాలి. ఓకే, వివేకాన్ని వాడి మనము ఏం చేయాలి? ఈ హ్యాపీనెస్కి మెయిన్ దానికి ఏమంటాము, మన హ్యాపీనెస్కి మెయిన్ శత్రువులు ఎవరు, ఇవి ఐడెంటిఫై చేయగలగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనం తెలుసుకోవడం. ఓకే, ఎండ్ డిజైర్, కోరికలను వదులుకోవాలి. ఓకే, మా నైంటీ నైన్ పర్సెంట్ మనకు దేని గురించి అండి మనకు హ్యాపీనెస్ లేకపోవడము, అశాంతి కలగడం ఏంటంటే మన కోరికల వల్ల, కోరికలు నెరవేరకపోవడం. ఓకే, ఇంకో రకంగా చెప్పాలంటే the major thing is that expectations.
Right.
Okay, మన ఎక్స్పెక్టేషన్సే మనల్ని డిసప్పాయింట్ చేస్తాయి. మన ఎక్స్పెక్టేషన్సే మన హ్యాపీనెస్ లేకుండా చేసేది మన ఎక్స్పెక్టేషన్సే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్రెండ్ దగ్గరికి నుంచి నాకు అర్జెంటుగా అవసరం ఉంది డబ్బులు, వాడు కంపల్సరీగా వెయ్యి రూపాయలు ఇస్తాడని చెప్పి ఆశతోటి ఆడికి అడిగితే వాడు లేవురా అన్నాడు అనుకోండి, ఇమీడియట్గా డిసప్పాయింట్ అయిపోతాం మనం, ఇజంట్ it? Expectation ఎప్పుడైతే నెరవేరదో కంపల్సరీగా మనం డిసప్పాయింట్ అవుతాం. ఇది ఒకటి మనం తెలుసుకోవాలి. ఇది ఒకటే అని కాదు, ఇది ఒక భాగము.
Okay.
ఇది తెలుసుకుంటే డిజైర్, కోరికల వల్ల కూడా, ఓకే, మనం ఏదో కొందామనుకొని ఏదో చేద్దామనుకొని కోరిక ఉంటుంది, కానీ అది నెరవేరకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అయిపోతాం. అంతెందుకండి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనుకుందాం, ఎగ్జామ్ రాయాలి, క్లియర్ చేయాలి, ఎగ్జామ్ క్లియర్ కాలేదు అనుకోండి disappoint. So these are all కోరికలు లేకపోతే ఎక్స్పెక్టేషన్స్. ఓకే, వీటిని వదిలేసి మనం ఎవరము అనేది కరెక్ట్గా తెలుసుకోగలిగితే we are always happy అండి. ఓకే, సో దీనికి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రము మనకు కొన్ని టూల్స్ ఉన్నాయి సాధన చేయడానికి. దానికి ఏమంటాం మనం, ప్రయోగ చర్యలు, మనకు టూల్స్ లాంటి కొన్ని మనకు ఉన్నాయి ఈ ఆధ్యాత్మికం మన మనశ్శాంతి కోసము, హ్యాపీనెస్ కోసము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదనంటే నిస్వార్థమైన కర్మయోగం చేయడము. మన కోసం మనం బతకడం కాదండి, వేరేళ్ళ కోసం బతకడంలో మనకు ఆనందం అనేది చాలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, ఎవరికైనా అంటే ఎవరికి తెలియకుండా ఒక చేతితో ఇచ్చిన దానం ఇంకో చేతితో తెలియదు అని అంటాం మనం. ఎవరికైనా మీరు నిజంగా ట్రూ పర్సన్స్కి హెల్ప్ చేసి చూడండి. అంటే హెల్ప్ చేయడం అంటే కూడా ఈ కాలంలో ఎట్లయిపోయిందని అంటే ఎవరికో ఒకళ్ళకు ఒక రైస్ బ్యాగ్ ఇచ్చేసి ఆడికి ఫోటో దిగడం అట్లాంటివి కాకుండా, నిజమైన హెల్ప్ అని అంటే దాహం వేసినప్పుడే నీళ్ళు ఇస్తే దానికి వాల్యూ ఉంటుంది.
Right right
అట్లాగే మనిషికి అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆ హెల్ప్ మనం చేస్తే దానికి ఆ హెల్ప్ అనేది వాల్యూ ఉంటుంది. లేకపోతే మనం చేసిన హెల్ప్కి అసలు వాల్యూ అనేదే ఉండదండి ఇది. ఓకే, సో నిస్వార్థమైన కర్మ చేయడం. సెకండ్ ఒక వచ్చేసి ధర్మబద్ధంగా జీవించడం, ఎవరిని మోసం చేయకుండా ఇది జీవించడం. ఇంకా గ్రేట్ ఏంటిదనంటే సమానంగా సమానత్వంగా బతకడం. సమానత్వంగా బతకడము అని అంటే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు ఏమని, మీరు దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా అదే స్టేట్లో బతకగలగాలి. అంటే దుఃఖాన్ని కూడా అదే అట్లా అరక అలాగే తీసుకోగలగాలి మీరు, సుఖాన్ని కూడా అలాగే తీసుకోగలగాలి. సుఖం వచ్చినప్పుడు హ్యాపీగా, దుఃఖం వచ్చినప్పుడు ఏడుపుగా అలా కాకుండా రెండు ఈక్వల్గా తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉంటాడో he is called as like a yogi. Okay, so ఇది మనకు అదే కాకుండా మనకు ఆత్మస్వరూపాన్ని మనము తెలుసుకోవాలని చెప్పి అనుకున్నాం కదా. మనము ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటిదనంటే ఈ లోకం అనేది పర్మనెంటా అనేది ఆలోచించాలి. ఓకే, దీనికి ఫండమెంటల్గా ఒకటి ఆలోచిద్దాము. ఈ లోకం పర్మనెంటా కాదా తర్వాత మాట, లోకం కంటే ముందు మనం పర్మనెంటా కాదా అనుకుంటే
మనం అఫ్ కోర్స్ కాదు కదా.
మనకు ఒక గ్యారంటీ ఏమైనా ఉందా రేపు పొద్దున్న నిద్రలకేంచి లేస్తామని చెప్పి, లేదా నెక్స్ట్ ఈ రోజు ఇంకొక నిమిషం మనం బతికి ఉంటామని చెప్పి కూడా గ్యారంటీ లేదు, ఇజంట్ it? కానీ మన ఆలోచనలు ఎప్పటి వరకు ఉంటాయంటే మనం ఏదో ఇమ్మోర్టల్స్ లాగా, మనం ఏదో అసలు చిరంజీవుల్లాగా మనం ఒక ఇల్లు కొనేద్దాము, ఒక వంద వంద ఎకరాలన్నా కానీ సరిపోవు మనకు, వంద ఎకరాలు కొంటే ఇంకొక వెయ్యి ఎకరాలు కొనాల భూములు. ఆ రకంగా మనకి ఈ కోరికలు అనేటివి చాలా హై కోరికలు. మన ప్లానింగ్ కూడా ఏందనంటే మనం కాదు మన పిల్లలు మన్మలు ఎంత దూరం ఇంకెంత దూరం పోతే అంత దూరం వరకు మనకు ప్లానింగ్ అనేది మనం చేసుకుందాం అనుకుంటాం. కానీ రియాలిటీ ఏంటంటే మనకు we don't have guarantee that next minute మనం బతికి ఉంటామా లేదా మనకి గ్యారంటీ లేదు, Isn't it?
రైట్.
సరే, మరి నెక్స్ట్ మినిట్ మనం బతికి ఉంటామా లేదా గ్యారంటీ లేకపోతే ఇంకోటి ఏంటిదనంటే అంతంత దూరం ప్లానింగ్ చేస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను. నెక్స్ట్ వచ్చేసి మన ముందర ఉండే సిచ్యువేషన్స్ మూడే మూడు సిచ్యువేషన్స్ ఉంటాయి, పాస్ట్, ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్. పాస్ట్లో మనము ఏమీ మాడిఫై చేయలేం వెనక్కి వెళ్ళి. సో ఫ్యూచర్లో కూడా మన చేతిలో లేదు. ఫ్యూచర్ మనం జస్ట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, అట్లా అవుతుంది అట్లా కాకపోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఒక పరిస్థితిని మనం తీసుకొని చూస్తే పాస్ట్లో మనకు చాలా బాధలు ఉన్నాయి. ఆ పాస్ట్ బాధల వల్ల ఫ్యూచర్ ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి మనుషులు నైంటీ నైన్ పర్సెంట్ మనుషులు ఏం చేస్తున్నారంటే ఈ కాలంలో మనుషులు మామూలుగా కూర్చొని ప్రజెంట్లో బతకట్లేదు. వాళ్ళు ఐదర్ పాస్ట్లో అయినా బతుకుతున్నారు, లేకపోతే ఫ్యూచర్లో అయినా బతుకుతున్నారు.
ఫ్యూచర్.
కాబట్టి వాళ్ళు కంప్లీట్గా డిస్టర్బ్డ్గా ఉంటున్నారు. ఓకే, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి అప్పు చేశాడు, అప్పు కట్టలేకపోతున్నాడు అనుకుందాం. ఓకే, ఇల్లు పోతుందా తెలియదు, వాడు ఎప్పుడొచ్చి ఏం లాక్కెళ్తాడా తెలియదు, కోర్టు కేసు చేస్తాడా తెలియదు, ఇంటి మీదకి మనుషులు వస్తారా తెలియదు. ఆ టెన్షన్తో బతుకుతున్నాడు మనిషి. ఓకే, కానీ ఆ అప్పు చేసిన తర్వాత ఇలా బతికే బతుకుతున్నాడు. అది ఎన్ని రోజులు బతుకుతున్నాడో అతనికే తెలియకుండా ఎప్పుడు మైండ్లో అదే ఉంది, నాకు ఎప్పుడు ఏమవుతుందని చెప్పేసి. ఆ సమయం అనేది ఒక సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, అసలు ఆ సమయంలో ఏమీ కాదు కదా. కానీ he is not happy even in that period. Okay, so నేను చెప్పడం ఏంటిదనంటే మనకు లైక్ పాస్ట్లో కాకుండా ఫ్యూచర్లో కాకుండా ప్రెజెంట్లో బతకడం నేర్చుకోవాలండి. ప్రెజెంట్లో మనం బతికితే మనకు ఎవరు డిస్టర్బ్ చేయట్లేదు మీకు. ఇవి మీరు మీరు డిస్టర్బ్ అయ్యేది దేనివల్ల? పాస్ట్ ఇన్సిడెంట్స్ వల్ల, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయడం వల్ల మనము కంప్లీట్గా డిస్టర్బ్ అవుతున్నాం. ఈ డిస్టర్బ్ అవ్వడం వల్లనే మనకు హ్యాపీనెస్ అనేది పోతుంది. సో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే మాత్రము ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లోనే బతకడం నేర్చుకోవాలి. ఓకే, అవసరం వచ్చినప్పుడే మీరు వెళ్ళండి ఫ్యూచర్ సిచ్యువేషన్కి. ఇప్పుడు అదే అప్పుది మనం ఒకవేళ ఎగ్జాంపుల్ తీసుకుంటే వాడికి పనిష్మెంట్ పడేది ఏ ఐదు సంవత్సరాల తర్వాత పడుతుందో, కానీ వాడు ఐదు సంవత్సరాలు ఈ నరకం అనుభవించడం ఎందుకు? అయినప్పుడు జరిగినప్పుడు జరుగుతుంది, కానీ he can live happily every minute కదా.
Right.
సో మనుషులు మనకు హ్యాపీనెస్గా బతకాలి అంటే మనం ఎవరం అనేది కూడా తెలుసుకోవాలి. ఓకే, ఇది ఇందాక మనం తెలుసుకున్న విషయం ఒకటి. ఇది మనకు ఈ ఆ పాస్ట్, ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్లో మనం ప్రెజెంట్లో బతకడం అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకు మనము సపరేట్, మన బాడీ సపరేట్ అనేది ఒకటి తెలుసుకోవాలి. ఓకే, ఈ విషయము మనకు ఎట్లా తెలుస్తుంది అని అంటే ప్రాక్టికల్గా మీరందరూ ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మామూలుగా కూర్చొని మన మైండ్లో ఏం థాట్ వస్తుందో మనం అబ్జర్వ్ చేయగలుగుతాం కదా, ఇజంట్ it?
రైట్. అవును. అవును.
మన మైండ్లో ఏం థాట్ వస్తుందో మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. అట్లాగే మన కళ్ళు మన కళ్ళని చూసుకోలేవు కదా, మన కళ్ళు వేరే దానికి చూడగలుగుతాయి. అంటే మన కళ్ళు సబ్జెక్ట్ అయింది, వేరేది మనం చూసేది ఆబ్జెక్ట్ అయిపోయింది కదా.
ఆబ్జెక్ట్. రైట్.
సో ఇప్పుడు మన మైండ్ ఆబ్జెక్ట్ అయిపోయింది, ఎందుకంటే మనం చూడగలుగుతున్నాం దానికి కాబట్టి ఆబ్జెక్ట్ అయింది. మరి సబ్జెక్ట్ ఏంటిది అనేది మనం ఆలోచించాలి. మన మైండ్ మన మైండ్ని చూసుకోలేదు కదా. సో ఆ ఎవరైతే మన మైండ్ని అబ్జర్వ్ చేస్తున్నారో that is called as ఆత్మ, that is called as సాక్షిభూతము. Okay, so మనం నిజంగా మనము కరెక్ట్గా ఈ దీంతో మనము తెలుసుకునేది ఏంటిదంటే నేను వేరు, ఇది నా శరీరము, నాకు సంబంధించిన శరీరం, నేను వేరు, నేను ఈ బాడీని కాదు, నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఈ కళ్ళు కాదు, నేను ఈ చేతులు కాదు, కానీ నేను ఒక సాక్షిభూతాన్ని నేను అనేది తెలిసిందనుకో. రమణ మహర్షి గారు ఏమనేవాళ్ళు, నా కాలికి దెబ్బ తగిలింది, నా కాలికి నొస్తుంది అని చెప్పి. అంటే అదే నా కాలికి అని అన్నాం కానీ నాకు నొప్పిస్తుంది, నేను అనేది వేరు, ఇది అనేది వేరు. సో ఆత్మ అనేది, ఆత్మజ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో నేను సపరేట్, ఇదంతా ఏంటిదనంటే ఒక ఇల్యూజనరీ ప్రపంచంలో ఉన్నాం మనం. ఓకే, ఈ ప్రపంచం అంతా ఒక కళ లాంటిది అనుకోవచ్చు మనం, పక్కా ఒక కళ లాంటిది ఇదంతా మనం చూసేది. ఒక్క నిమిషం మనం కన్ను మూసి చనిపోయినాం అనుకోండి, everything is gone, isn't it? మనకి ఏది ఈ చుట్టుముట్టు ఉన్నది ఏది మనది కాదు. మీరు ఎన్ని కోట్లు సంపాదించుకున్నా మనది కాదు, ఏది కాదు. కానీ మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే ప్రతి నిమిషము మనం సంతోషంగా ఉండడం ఎలా అనేది మనం నేర్చుకోవాలి. సో ఈ టాపిక్ మనం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ప్రేక్షకుల్లో చాలామంది నైంటీ నైంటీ పర్సెంట్ అంతకంటే ఎక్కువ మనుషులు ప్రతి ఒక్కళ్ళు ఇది ఏదో ఒక విషయంలో సఫర్ అవుతున్నారు. అదే అది ఎందుకు సఫర్ అవ్వడం, ఊరికే ఏదో సఫర్ అవ్వడం అనేది పాస్ట్ని లేకపోతే ఫ్యూచర్ని గుర్తు చేసుకుని సఫర్ అవుతున్నారు. కానీ మనకు ఒకవేళ ప్రజెంట్లో ఉంటే అట్లా సఫర్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి ఇవి ఇప్పుడు మనం డిస్కస్ చేసినవి మన ప్రేక్షకులకు తప్పకుండా ఉపయోగపడి వాళ్ళు కూడా డెఫినెట్గా సంతోషంగా ఎలా ఉండాలి అంటే మన ఆత్మతత్వాన్ని తెలుసుకోవడము. ఓకే, అండ్ కోరికలు నేను ఇందాక చెప్పినట్టుగా మనం కోరికలు ఎక్కువగా పెట్టుకోకపోవడము, ఆశించకపోవడము. ఆశించితేనే మనకు ఎక్స్పెక్టేషన్ వల్లనే మనకు డిసప్పాయింట్మెంట్స్ వస్తున్నాయి, దానివల్లనే ఇది అవుతున్నాం అని అనుకున్నాం.
రైట్ రైట్
ఓకే, ఇవి ఒకవేళ అందరూ ఫాలో అయితే తప్పకుండా హ్యాపీగా ఉంటారండి.
రైట్ సార్, ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉండాలి, హ్యాపీనెస్ అప్పుడు ఎక్కువ ఉంటుంది, ప్రెసెంట్ లో ఉండాలి.
ఎస్, ఎస్, ప్రెసెంట్ లో ఉండాలి.
Done sir, thank you so much and thanks for
Nice talking to.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.